హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా నవంబర్ నెలలో మనకు ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే చేయబోతుంది. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి రెండు పథకాల గురించి ఈ వీడియోలో క్లియర్గా, క్లారిటీగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం మేలు చేస్తుంది. ఈ నెలలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసింది. ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం కొన్ని పథకాలు అయితే అమలు చేసి మరొకసారి మరి కొన్ని పథకాల ద్వారా మేలు చేయాలని చెప్పేసి అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ కార్డు కలిగి ఉన్నవారికి ఈ యొక్క పథకాలకి అమలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులను కలిగిన వారికి నవ నెలలో అమలు అయ్యేటువంటి పథకాలు ఏంటి, ఏ పథకాలకు ద్వారా వారికి మేలు జరుగుతుంది, ఏ పథకాలు అమలవుతాయి, ఎవరికి అమలవుతాయి, ఎవరికి అమలు కావు, ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనేటి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా, క్లియర్గా అర్థమవుతుంది. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వివరాల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలు అనేది అమలు చేస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని కానీ, లేదా తల్లికి వందనం పథకం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అనేక రకాలుగా పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇంకా మనకు అమలు చేయాల్సిన వంటి పథకాలు ఉన్నాయి కాబట్టి ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన అర్హత ఉన్నటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేయాలి చేర్చాలని చెప్పేసింది, నిర్ణయం తీసుకుంది. మరి ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో రెండో పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. మరి నవంబర్ నెలలో అమలు అయ్యేటువంటి మొట్టమొదటి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి వచ్చిన వెంటనే అధికారంలోకి పెన్షన్లకు పెంచేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పెన్షన్లను కూడా అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పటికే మనకు ఆరు నుంచి ఏడు లక్షల వరకు కూడా పెన్షన్దారులకు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ అనేక రకాలుగా ఎదురు చూస్తున్నారు. మరి ఏ ఏ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చాయి. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లు పెంపు చేశారు, కానీ కొత్త పెన్షన్లు ఎక్కడా కూడా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పెన్షన్ దారులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేక ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సంబంధించిన యాభై సంవత్సరాలకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పింది. అలా అలాగే గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించారు. కాబట్టి యాభై సంవత్సరాల పెన్షన్లు కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలోనే అప్లై చేసుకోవడానికి పెన్షన్ దారులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారి శుభవార్త అని అయితే తీసుకువచ్చింది. వీళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతుంది. ప్రస్తుతానికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. మరి ఎవరికి కొత్త పెన్షన్ ఇస్తున్నారంటే ప్రతి నెల కూడా హౌస్ పెన్షన్ రూమ రూపంలో ఎవరు భర్తకైతే పెన్షన్ వస్తుందో ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఈ యొక్క పెన్షన్ భార్యకు అయితే బదిలీ చేస్తూ హౌస్ పెన్షన్ అయితే ఇస్తున్నారు. మరి ఈ విధంగా స్వాప్ పెన్షన్ అయితే మనకు ప్రభుత్వం మంజూరు చేసి పంపిణీ చేస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.